మనం మట్టిలో కలిసిపోకముందే మన అవయవాలను మరికొందరికి దానం చేస్తే ప్రాణం పోయవచ్చు. అలా అవయవ దానం చేస్తే కొందరికి పునర్జన్మ లభిస్తుంది. అనకాపల్లికి చెందిన ఓ మహిళ బ్రెయిన్ డెడ్ కావడంతో జీవన్ దాన్ ద్వారా అవయవాలను దానం చేయడంతో మరో 8 మందికి పునర్జన్మ ఇచ్చింది ఆమె కుటుంబం. అనకాపల్లిలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపిశెట్టి రామ్మూర్తి సతీమణి వరహ వెంకట సత్యవతీదేవి మరణించిన 8 మంది జీవితాల్లో వెలుగు నింపారు. బ్రెయిన్ డెడ్ అయిన ఆమె అవయవాలను భర్త రామ్మూర్తి దానం చేసి మానవత్వం చాటుకున్నారు. అనకాపల్లికి చెందిన సత్యవతి బ్రెయిన్ స్ట్రోక్ గురైంది. మెరుగైన వైద్యం కోసం మెడికవర్ ఆసుపత్రిలో చేర్పించారు. చికిత్స పొందుతూ సోమవారం సత్యవతి బ్రెయిన్ డెడ్ అయినట్టు డాక్టర్లు నిర్ధారించారు. ఆమె భర్త డాక్టర్ రామ్మూర్తి అవయవదానానికి ముందుకొచ్చారు. ఆమె గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీలు, కంటి కార్నియా సేకరించారు. జీవన్ దాన్ చొరవతో ఆమె అవయవాలు 8 మందికి అమర్చారు. సత్యవతి మరణాన్ని జయించి 8 మంది బాధితుల్లో వెలుగులు నింపింది. మంగళవారం సత్యవతి అంత్యక్రియలు పట్టణ ప్రజలు భారీగా తరలివచ్చి నివాళులర్పించారు. సత్యవతి భౌతికంగా లేకున్నా ఆమె అవయవాల వితరణతో మరో 8 మందిలో జీవించే ఉంటారని స్థానికులు కొనియాడారు. అవయవదానం చేయడం పట్ల సత్యవతి భర్త డాక్టర్ గోపిశెట్టి రామ్మూర్తికి వారి కుటుంబ సభ్యులకు పలువురు అభినందనలు తెలిపారు.